కృష్ణారావు గారు ఆ కృష్ణ పత్రికని స్టార్ట్ చేశారని చెప్తారు. అలాగే మన పట్టాభి సీతారామయ్య గారు, మరి ఎంతమంది తెలుసో తెలీదో కానీ ఆయన ప్రధానమంత్రిగా కూడా చేసే అవకాశం వచ్చినటువంటి వ్యక్తి. ఆ రోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షులుగా ఆ రోజున స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రధానమంత్రిని నిర్ణయించడానికి జరిగినటువంటి ఓటింగ్ లో అత్యధిక ఓటింగ్ శాతం మన పట్టాభి సీతారామయ్య గారికి వస్తే గాంధీ గారు ఆ రోజున రిక్వెస్ట్ చేసి నెహ్రూ గారిని చేయడం జరిగిందని చెప్పి చరిత్ర చెప్తాం. అది మన ఎంతమందికి తెలుసు. అలా అనేక మంది చరిత్రకారులు మన మచిలీపట్నం ఉంటారు. జెండా తోట నర్సయ్య గారు, బ్రిటిష్ వాళ్ళు ఆ రోజున జెండా కట్టడానికి ఆయన వెళ్తా ఉంటే ఆయన మీద లాఠీ చార్జ్ చేసినా లెక్క చేయకుండా తీసుకెళ్లి జెండా కట్టినటువంటి జెండా వీరుడు తోట నర్సయ్య గారు మన బందరు వారని చెప్పుకోవడానికి మనం అందరూ కూడా గర్వపడాల్సినటువంటి విషయాలు. ఇలా అనేక మంది ఉన్నారు. మరి అందులో వెంకటరమణయ్య నాయుడు గారి మరి ఆయన చేసినటువంటి పదవులు సెంట్రల్ బ్యాంక్ కి, అదేవిధంగా అనేక పదవులు మద్రాస్ కోఆపరేటివ్ బ్యాంక్ కానీ ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. మరి అటువంటి వారి కుటుంబం కూడా మాకు చాలా సన్నిహితం. ఎందుకంటే మరి రమణమూర్తి గారి కుమార్తె నేను మా క్లాస్మేట్. నేను కూడా చిన్నప్పుడు ట్యూషన్ దింపడానికి నేను కూడా 2-3 సార్లు అక్కడ ఎంతో కూడా జరిగింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము అందరం కలిసి ఉన్నాం కాబట్టి అట్లా తప్పకుండా భవిష్యత్తులో ఇప్పుడు నాడు ఎంపీ గారు చెప్పినట్లుగా మరి రమణయ్య నాయుడు గారికి సంబంధించి ఏది చేయటాకైనా మేము సిద్ధంగా ఉన్నాం. బందరపట్నంలో ఆయన పేరు చిరస్థాయిగా ఉండాలి. అలాగే ఈ సర్కిల్కి ఆయన పేరు పెట్టాలని అడిగారు. ఖచ్చితంగా ఇప్పుడు వరకు నవకళ సెంటర్, రేవతి సెంటర్, అంతకుముందు సరస్వతి సెంటర్ అనేవాళ్ళని చెప్తా ఉన్నారు, వినాయక్ సెంటర్. తప్పకుండా శాశ్వతంగా రమణయ్య నాయుడు గారి పేరు మీద ఈ సెంటర్కి నామకరణం చేసే విధంగా ఖచ్చితంగా మున్సిపాలిటీలో కూడా ఒక తీర్మానం చేపించి అది చేస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ, అలాగే నాకు ఇందాక కృష్ణా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ గతంలో అక్కడ పేర్లు ఉండేయని చెప్పారు. తప్పకుండా దాన్ని కూడా పరిశీలన చేసి దాన్ని కూడా చేయించడానికి నా వంతు నేను తప్పకుండా చేస్తాను జరుగుతుంది. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పిన పేర్లే కాకుండా చాలా మంది ఉన్నారు, వాళ్ళ చరిత్ర తెలుసుకోవాలని భవిష్యత్తు అందించాలని చెప్పి మేము కూడా ఆలోచిస్తున్నాం. త్వరలోనే ఒక ప్రాంతంలో ప్రజలకు ఎవరికి కూడా ఇబ్బంది కలిగించినటువంటి ప్రాంతంలో మన బందరు కోసం పాటుపడిన నాయకుల విగ్రహాలన్నీ కూడా ఒక ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి హైదరాబాద్ ట్యాంక్ బండ్ మీద ఏ రకంగా అయితే విగ్రహాలు ఉన్నాయో ఆ రకంగా బందరు చరిత్రని భవిష్యత్తు వాళ్ళకి అందించే విధంగా వాళ్ళ విగ్రహాలన్నీ కూడా పెట్టించి తప్పకుండా చేయాలని ఒక ఆలోచన సంకల్పంతో ఉన్నాం. అది సాధ్యమవుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా.